Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు, అదేవిధంగా పీఎం కిసాన్ 21వ విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనేటువంటి సమాచారం తెలియజేస్తాను. అదేవిధంగా ఈ యొక్క నిధులు అనేవి బ్యాంక్ ఖాతాలో జమ అవ్వాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, స్టేటస్ ఏ విధంగా ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో నిధులు అనేవి జమ అవుతాయి అనేటువంటి పూర్తి సమాచారం తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఒక ఏడాదికి 14,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామనైతే తెలియజేయడం జరిగిందండి. అందులో భాగంగా ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒక విడతలో 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. సో ఇప్పుడు రెండో విడతకి ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేస్తున్నట్లయితే సమాచారం అండి. రెండో విడత నిధులు నవంబర్ 20వ తేదీ విడుదల చేస్తున్నట్లయితే సమాచారం. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలకి రెండో విడత నిధుల కింద 5,000 రూపాయలు జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఈ యొక్క నిధులు మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే స్టేటస్ ఏ విధంగా ఉండాలి, అర్హతలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే అర్హతలు ఏ విధంగా ఉంటే మీ బ్యాంక్ ఖాతాలో నిధులు జమ అవుతాయి అనేటువంటి సమాచారం తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ నిధులు రావడం జరుగుతుందండి. సో ఓకేనా. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులకు 5 ఎకరాల లోపు భూమి కలిగిన వారికి మాత్రమే ఈ నిధులు రావడం జరుగుతుందనేది సమాచారం. ఈ అర్హత కలిగి ఉంటేనే మీకు నిధులు అనేవి రావడం జరుగుతుంది. అదేవిధంగా సో ఎవరైతే రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందాలి అనుకుంటున్నారో సో వారికి ఖచ్చితంగా వయసు అనేది 18 సంవత్సరాలు నిండి ఉండాలి అంటే సమాచారం. అదేవిధంగా రైతులకు పట్టాదార్ పాస్బుక్ కలిగి ఉంటేనే అన్నదాత సుఖీభవ నిధులు బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి అనేది సమాచారం. అదేవిధంగా రైతు పేరు ఆధార్తో అనుసంధానమై ఉండాలి. సో మీకు ఆధార్ కార్డుకి, మీ యొక్క మొబైల్ నెంబర్కి, అదేవిధంగా మీ పేరుకి లింక్ చేయించుకొని ఉండాలి. అప్పుడే మీకు ఈ నిధులు అనేవి జమ అవుతాయి అనేది సమాచారం. అదేవిధంగా రైతు పంట ఏవైతే ఉంటాయో సో ఆ పంట వివరాలన్నీ ఈ క్రాప్ నందు నమోదు చేసుకొని ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ నిధులు రావడం జరుగుతుంది అనేది సమాచారం అండి. సో ఓకేనా. కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా CCRC card అనేది కలిగి ఉండాలి అనేది సమాచారం. సో ఓకేనా. అదేవిధంగా ఎవరు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఉద్యోగం చేస్తూ ఉద్యోగం పూర్తయ్యి ఉండకూడదు. సో అప్పుడు మాత్రమే ఈ నిధులు రావడం జరుగుతుంది అనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం కింద లబ్ధి పొందే అవకాశం ఉన్నట్లయితే సమాచారం అండి. సో ఈ అర్హతలు కలిగి ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు అయి ఉండొచ్చు, మూడో విడత నిధులు అయి ఉండొచ్చు, మీ బ్యాంక్ ఖాతాలో జమ అవడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఇవి అర్హతలు అండి. సో అదేవిధంగా స్టేటస్ ఏ విధంగా ఉండాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే సో మీరు అధికారిక వెబ్సైట్లో మీ యొక్క స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు సో ముందుగా మీ విలేజ్ రావడం జరుగుతుంది. మీరు ఏ రాష్ట్రంలో ఉన్నారు, అదేవిధంగా ఏ జిల్లాలో ఉన్నారు, ఏ మండలంలో ఉన్నారు అనేటువంటి పూర్తి సమాచారం రావడం జరుగుతుంది. లాస్ట్లో స్టేటస్ రీమార్క్స్ దగ్గర సక్సెస్ విఆర్ఓ అప్రూవల్ అని కనుక ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈ నిధులు జమ కావడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక రీమార్క్స్ దగ్గర ఈకేవైసీ పెండింగ్ కనుక ఉన్నట్లయితే మీకు ఈ నిధులు అనేవి బ్యాంక్ ఖాతాలో జమ అవ్వవు అనేది అర్థమండి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉండాలి. అప్పుడే మీ బ్యాంక్ ఖాతాలోకి నిధులు అనేవి జమ అవ్వడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అర్హతలు అదేవిధంగా స్టేటస్ ఈ విధంగా ఉంటేనే మీ బ్యాంక్ ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు జమ అవుతాయి అనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ 21వ విడత నిధులకు సంబంధించి ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే బ్యాంక్ ఖాతాలో నిధులు జమ అవుతాయి అనేటువంటి సమాచారం కూడా నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 3 విడతల్లో 6,000 రూపాయలు ఒక సంవత్సరానికి ఆర్థిక సాయం అయితే అందించడం జరుగుతుందండి. సో అందులో భాగంగానే ఇప్పటి వరకు 20 విడతల్లో రైతులకు 2,000 రూపాయల చొప్పున వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ చేయడం జరిగింది. సో ఇప్పుడు 21వ విడత నిధులు అనేవి నవంబర్ 20వ తేదీ విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఆ రోజున ఈ నిధులు విడుదల చేసిన తర్వాత రైతుల ఖాతాలో జమ అవ్వాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి అనేటువంటి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ప్రధానంగా భారతదేశంలోని అన్ని రాష్ట్రాల రైతులకు ఈ నిధులు జమ అవడం జరుగుతుందండి. సో అన్నదాత సుఖీభవ నిధులు చూసుకున్నట్లయితే కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతాయి. సో ఇక పీఎం కిసాన్ నిధులు అనేవి భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జమ కావడం జరుగుతుంది. సో అదేవిధంగా సంపూర్ణ వ్యవసాయ రైతులు, చిన్న మరియు సన్నకారు రైతులకు ఈ నిధులు జమ అవడం జరుగుతుందనేది సమాచారం. సో ఎవరైతే సంపూర్ణ వ్యవసాయ రైతులు, చిన్న మరియు సన్నకారు రైతులు ఉంటారో వారు మాత్రమే ఈ పథకం కింద లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అప్పుడే ఈ పథకం కింద అర్హులుగా గుర్తించడం జరుగుతుంది. సో ఓకేనా. అదేవిధంగా రైతులు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా పట్టాదార్ పాస్బుక్ కలిగి ఉండాలి అనేది సమాచారం. రైతు పేరు ఆధార్కు అనుసంధానమై కలిగి ఉండాలి అనేది సమాచారం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు ఈ పథకం కింద లబ్ధి పొందే అవకాశం లేదనేది సమాచారం అండి. సో ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా కుటుంబంలో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ ఉండకూడదు. సో వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు అనేది సమాచారం. సో ఓకేనా. అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఈ పథకానికి అనర్హులు అనేది సమాచారం. రాజకీయంలో ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు వారి యొక్క పథకానికి అనర్హులు. అదేవిధంగా ఒక కుటుంబంలో ఒకరు మాత్రమే ఈ పథకం కింద లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ విధంగా ఈ అర్హతలు కలిగి ఉంటేనే మీకు పీఎం కిసాన్ 21వ విడత నిధులు మీ బ్యాంక్ ఖాతాలో జమ అవడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు, అదేవిధంగా పీఎం కిసాన్ 21వ విడత నిధులు అనేవి సో నవంబర్ 20వ తేదీ జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి. ఆ రోజున భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 2,000, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 5,000 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎన్వర్క్షన్ thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.